Hello, welcome back to Aruna's kitchen ఛానల్లో వంటలు. ఫ్రెండ్స్, ఆనియన్తో బంగాళదుంపతో సమోసా తినే ఉంటారు. కర్రపెండల సమోసా ఎప్పుడైనా తిన్నారా? నేనైతే కర్రపెండలతో సమోసా తయారు చేసా, టేస్ట్ చూసా, సక్సెస్. చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని కర్రపెండలం దుంపలు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మట్టంతా పోయిన అనంతరం చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలన్నీ ఒక బౌల్లో వేసుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. పసుపు ఒక స్పూను, గడ్డుప్పు తగినంత వేసుకొని స్టవ్ ఆన్ చేసి బాయిల్ చేసుకోవాలి. పైన మూత పెట్టుకొని ఒక టూ అవర్స్ తర్వాత చూడండి, బాయిల్ అయిపోయింది. ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని ప్లేట్లో వేసుకొని సైడ్ ఉంచుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఏ కొలతో మనం కొలిచాం దాంతో గోధుమ పిండి, దాంతో సమానంగా మైదాపిండి, సాల్ట్ ఒక స్పూను, వామ్ ఒక స్పూను, ఆయిల్ ఒక స్పూను వేసుకొని అనంతరం వాటర్ కొంచెం వేసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. నేను కలిపే విధానంగా సాఫ్ట్గా కలుపుకొని పైన క్లాత్ వేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలి. ఉడకబెట్టి ఉంచుకున్న దుంపలన్నీ తొక్కలు వలుచుకొని స్మాష్ చేసుకోవాలి. మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. అక్కడక్కడ కొంచెం కర్రపెండలం కదా, మధ్యలో రూట్స్ ఉంటాయి కదా, అవి తీసివేయాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ నుంచి ఆయిల్ ఒక స్పూను, జీలకర్ర అర స్పూను, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లి ముక్కలు, అలాగే క్యాబేజీ తురుము, క్యారెట్ తురుము, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ ఒక స్పూను, వెనిగర్ ఒక స్పూను, సోయా సాస్ ఒక స్పూను, చిల్లీ సాస్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకొని కర్రపెండలం పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్ కోసం గరం మసాలా పొడి, కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మనం కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని తీసి చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని ఒక ముద్ద తీసుకొని పల్చగా ఒత్తుకోవాలి. చపాతీలాగా ఒత్తుకొని స్టవ్ ఆన్ చేసి పెనం హీట్ ఎక్కాక ఆ చపాతీని లైట్గా కాల్చుకోవాలి. నేను చేసే విధంగా ఇరువైపులా లైట్గా కాల్చుకొని ఇలాగ అన్ని చపాతీలు చేసుకుని ప్లేట్లో వేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మైదాపిండి ఒక స్పూను, వాటర్ వేసుకొని కలుపుకొని మిశ్రమాన్ని సైడ్ ఉంచుకోవాలి. కాల్చుకున్న చపాతీని నాలుగు వైపులా చాకుతో కట్ చేసుకొని రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. మధ్యలో కట్ చేసుకొని సమోసా షీట్ లాగా తయారు చేసుకోవాలి. ఒక షీట్ తీసుకొని త్రికోణ ఆకారంలో మడత పెట్టి మైదా మిశ్రమాన్ని అంచులకి రాసి మడత పెట్టి సమోసా త్రికోణ ఆకారంలో వచ్చేటట్టు చూసుకోవాలి. ప్రక్కన ఉంచుకున్న కర్రపెండ మిశ్రమాన్ని లోపల కొద్దిగా వేసుకొని అంచులు మూసివేయాలి. చూసారా, సమోసా ఆకారం చాలా బాగా వచ్చింది కదా. ఇలాగ అన్ని తయారు చేసుకుని ప్లేట్లో ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి ఉంచి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని సమోసాలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకొని బ్రౌన్ కలర్ వచ్చేటట్లు చూసుకోవాలి. వావ్, మన సమోసా రెడీ.
తయారైన సమోసాలు ట్రేలో తీసుకొని సర్వ్ చేసుకొని చట్నీతో తింటే ఆ టేస్టే అమోఘంగా ఉంటుంది. నేను చెప్పడం కన్నా నేను చేసే విధానంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.